శరన్నవరాత్రులు దివ్యమైన విధిగా శాస్త్రం మనకు చెప్తూ ఉన్నది. అన్ని పురాణముల యందు కూడా శరన్నవరాత్రి పూజా విధానములు చెప్పబడుతూ ఉన్నాయి. అయితే వీటిని శాస్త్రీయంగా ఏ విధంగా ఆచరించాలో తెలుసుకుంటూ ఒక్కొక్క రోజు అమ్మవారి యొక్క ఒక్కొక్క స్వరూపాన్ని ఆరాధించుకునే ప్రక్రియలో ఈ ప్రవచనాలు ప్రారంభించబడుతూ ఉన్నాయి. శరన్నవరాత్రి పూజా విధానము ఈ తొమ్మిది రోజులు అనేది ఒక పూర్ణత్వాన్ని తెలియజేస్తున్నది. అందుకు తొమ్మిది రోజుల పూజ సంవత్సరమంతా ఆరాధించిన ఫలం రావడం కోసం, ఒక పూర్ణత్వం ప్రసాదించడం కోసం కేటాయించబడినది. నవత్వంలోనే పూర్ణత్వం ఉన్నది. అమ్మవారిని చండిగా ఆరాధిస్తే ఆ మంత్రం నవార్ణ మంత్రం, లలితగా ఆరాధిస్తే ఆ యంత్రం నవావరణ యంత్రం. అందుకే నవసంఖ్య పూర్ణత్వంతో కూడినది. అలాగే విశ్వమంతా కూడా నవసంఖ్యతో కూడినది. ప్రకృతిలో ప్రధానంగా ఐదు తత్వములు ఐదింటితో కూడిన ఉన్నాయి. అవి పంచభూతములు, పంచ తన్మాత్రలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, పంచ ప్రాణాలు. అంటే ఐదు చొప్పున్న ఐదు అయ్యే. వీటిని మనం ఐదు తత్వములుగా అనుకుంటే ఇంకొక నాలుగున్నాయి. అవి మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము. ఇవి అంతఃకరణం. ఇది కలిపితే తొమ్మిది. అంటే మన జీవితం కూడా ఈ తొమ్మిదింటితోనే ఉన్నది. తొమ్మిది తప్ప మరో వస్తువు లేదు మనలో కూడా. ఇలాగ సృష్టిలో సర్వజీవజాలంలో కూడా ఈ తొమ్మిది తత్వములే ఉన్నాయి. అందుకే నవాత్మకమైన జగత్తంతా కూడా వ్యాపించిన పరాశక్తిని మనం ఈ నవరాత్ర సంఖ్యతో ఆరాధన చేయడం వల్ల ఈ నవప్రకృతి కూడా మనకి శక్తివంతమై అనుగ్రహిస్తున్నది. అందుకు నవరాత్ర పూజ అనే దాని వెనకాల ఇటువంటి తాత్విక సంకేతములున్నాయి. అందులో శరదృతువు. ఈ శరదృతువు చాలా ఉత్కృష్టమైనది. శారదారాధ్యాన అమ్మవారికి నామం ఉన్నది. అంటే శరత్కాలంలో ఆరాధించబడేది అని. శరత్ అనేటువంటి మాటలో శృణాతి హిన్ హినస్తి ఇది శరత్ అన్నారు. అంటే హింసించే ఋతువు అని పేరు కూడా ఉందిట. ఎందుకంటే కాలంలో ఋతువులో వచ్చేటువంటి మార్పుల్లో రెండు ప్రయోజనాలు ఉంటూ ఉంటాయి. సుఖము దుఃఖము కూడా కలుగుతుంటాయి. కాలచక్రంలో ఉన్న మార్పు అలాంటిది. శీతోష్ణముల యొక్క పరిణామంలో కానీ వర్షాదుల వల్ల కానీ ఇత్యాదుల్లో మార్పు వచ్చినప్పుడు శరీరంపై ప్రభావం చూపిస్తాయి. ఆ ప్రభావం చూపించేటప్పుడు బాధాకరంగాను ఆనందకరంగాను రెండూ ఉంటాయి. సుఖదుఖాలు ప్రకృతిలో కాల పరిమాణాల వల్ల వస్తూ ఉంటాయి. అలాగే ఇప్పుడు శరత్కాలం నుంచి వీటికి యమదంష్ట్రికలు అని పేరు. అంటే మృత్యువుకి అవకాశం ఉండేటువంటి గడ్డు కాలములు వస్తాయట. వాతావరణ ప్రభావం కానీ ఇత్యాదుల వల్ల కానీ మనం భౌతికంగా నిర్ణయించలేని సూక్ష్మ కారణాల వల్ల కానీ లభిస్తూ ఉంటాయి. ఆ సమయంలో అమ్మవారిని ఆరాధన చేసినట్లయితే ఆ మృత్యు బాధ పోగొడుతున్నది, ఆ గడ్డు కాలం లేకుండా చేస్తున్నది. అందుకే శరన్నవరాత్రి ఆరాధన చేస్తే గడ్డు కాలాల నుంచి బయటపడతారు. అందుకే సంవత్సరంలో ప్రధానంగా రెండు నవరాత్రులు చెప్తున్నారు. ఒకటి వసంత నవరాత్రులు చైత్రమాసంలో వచ్చేవి, రెండవది శరదృతువు. వీటి గురించి చెప్తూ శరద్వసంత నామానవు దుర్గమౌ ప్రాణినామిహ తస్మాత్ యత్నాదిదం కార్యం సర్వత్ర శుభమిచ్చత అని శాస్త్రం చెప్తున్నది. ఈ రెండు ఋతువులు కూడా దుర్గమమైన ఋతువులు. అందుకు ఆ తల్లిని గాని ఆరాధిస్తే ఆ దుర్గమత్వం నుంచి అనగా గడ్డుకాలం నుంచి బయటపడవచ్చు అన్నారు. ఇవి కాకుండా శ్రీ విద్యా సంప్రదాయంలో మరో రెండు అధికమైన నవరాత్రులు కనబడుతున్నాయి. అది మాఘమాస పాడ్యము నుంచి వచ్చే నవరాత్రులు, అలాగే ఆషాఢమాసం పాడ్యము నుంచి వచ్చేటువంటి నవరాత్రులు. ఈ మాఘమాసం నాటి నవరాత్రులకి మంత్రిని అనగా శ్యామలాదేవి నవరాత్రులు అంటారు. ఆషాఢంలో వచ్చే నవరాత్రులకి varahi navaratri అని చెప్పడం ఉన్నది. ఇలా ప్రధానంగా నాలుగు నవరాత్రులు ఉన్నప్పటికీ రెండు నవరాత్రులకు ప్రత్యేకత, అందున ఈ శరన్నవరాత్రులకు ఇంకా ప్రత్యేకత ఉన్నది. అయితే ఈ విధానములు ఒక్కొక్క సంప్రదాయంలో ఒక్కొక్కలా ఉన్నవి. మొత్తానికి ఈ తొమ్మిది రోజులు చేయవలసిన దేవీ ఆరాధనే. ఈ దేవీ ఆరాధన అయినప్పటికీ వారి వారి మంత్ర సంప్రదాయాల ప్రకారంగా విభిన్న రీతుల్లో చేస్తూ ఉంటారు. శ్రీ విద్యా సంప్రదాయంలో ఒక విధంగా జరుగుతుంది నవరాత్రులు. అదేవిధంగా చండీ సంప్రదాయంలో మరొక విధంగా జరుగుతుంది. చండీ అనగా దుర్గా. దుర్గా సంప్రదాయం ప్రకారంగా చూస్తే మార్కండేయ పురాణాంతర్గతమైన దేవీ మాహాత్మ్యము చండీ సప్తశతిగా ప్రసిద్ధి చెందింది. దాన్ని ఆధారం చేసుకుని ఈ నవరాత్రులను చేస్తారు. దేవీ భాగవతంలో కూడా ఈ చండీ సప్తశతికి సంబంధించిన అంశమే మనకు కనబడుతుంది.